SFI Telangana రాష్ట్ర కమిటీ సమావేశాల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు పివి సాను, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కిరణ్, రాష్ట్ర సహాయ కార్యదర్శులు ప్రశాంత్, దాసరి ప్రశాంత్, గజ్జల శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ మహబూబాబాద్ జిల్లా కన్వీనర్ పట్ల మధు, కో కన్వీనర్లు గూగులోత్ సూర్యప్రకాష్, గంధసిరి జ్యోతిబస్, సభ్యులు బానోత్ సింహాద్రి, గుండ్ల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
For the NTA, there was so many allegations previously, and last year it was huge. Now this UGC NET examination, that committee which that central government put for to inquire about this NTA and that examination they conducted, it clearly says UGC exams must not be conducted by NTA. But now this almost all South Indian state having the Pongal festival, and some places in North India also, the Sankranti also. In these days also, especially January 10, 15 and 16, this holidays period also, they put examination. So already from SFI Central Executive Committee, we sent a letter to UGC chairperson to that change that date and put to another convenient date for students. And that detention policy they are implementing across the country. Already 16 states implemented this detention policy for 5th and 8th standard, and central institute who following this central syllabus, that are they also planning to implement this detention policy. So that means detention policy, if they implement this detention policy, that means the marginalized students will be marginalized more. Already the most of the students who joining first standard, they are not that some places it is up to 45 to 50% they are not completing fifth standard. And more or less across the country that who the joining the first standard, 60 less than 60% is completing 10th standard. That is the situation. And enrollment ratio is higher secondary and higher education, which is very less in our country. That is, last Asia report, it says 28.3% of Indian youth are enrolling to higher education. That's the situation. So this detention policy will marginalize, again marginalize the already marginalized community. So against that, already against NEP we are fighting as part of the NEP, and against detention policy we will
వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ఇప్పటికే ఒక లేఖ రాయడం అనేది జరిగింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతాను. ఎందుకంటే వాళ్ళకి హిందీ రాష్ట్రాలు, హిందీ భాష, హిందీ మాట్లాడుతున్న వాళ్ళే ప్రయారిటీగా ఉన్నారు, ప్రాధాన్యత ఉంది. కానీ ఈ సౌత్ ఎట్లంటే ఒక భిన్నత్వం ఉన్నటువంటి సంస్కృతులు ఉన్నటువంటి రాష్ట్రాల పట్ల సరైన వైఖరి లేదు. కాబట్టి దీన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే గతంలో కూడా మనం చూసాం, ఈ ఎన్టీఏ నిర్వహించిన పరీక్షల్లో అవకతవకలు, కొంతమంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ కూడా సరిగా నిర్వహించలేకపోవడం, కొంత ఎక్కువ మార్కులు రావడం, తక్కువ మార్కులు రావడం, అందులో పేపర్ లీకులు కావడం లాంటి ఇష్యూస్ కూడా కొన్ని రాష్ట్ర దేశంలో జరిగాయి. కాబట్టి దీన్ని రద్దు చేయాలనేది కూడా ఎస్ఎఫ్ఐ కోరుతుంది అనేది కూడా అభిప్రాయం చెప్పారు. దాంతోపాటు నో డిటెన్షన్ పాలసీని రద్దు చేస్తున్నట్టుగా డిటెన్షన్ ఉండేలాగా కేంద్రంలో ఉన్న బీజేపీ నిర్ణయం తీసుకుంది. దీన్ని 16 రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి అని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నారు. కానీ అనుభవాలు చూసినప్పుడు దీనివల్ల ఎక్కువ మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవకుండా డ్రాప్ అవుట్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అందులోనూ ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎక్కువ మంది చదువుకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినా మొండిగా దీన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని తూట్లు పొడుస్తూ విద్యా హక్కు చట్టం నిర్దేశించిన నిర్బంధ 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వయసు వరకు ఉన్న నిర్బంధ విద్యా హక్కుని ఈరోజు విఘాతం కలిగిస్తూ ఈ చర్య చేస్తుందని చెప్పి చెప్పారు. ఇది తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ అమలు చేయట్లేదని చెప్పేసి తెలిసింది, దానికి సంతోషం. అలాగే కేరళ కూడా అమలు చేయట్లేదు. కాబట్టి డిటెన్షన్ పాలసీని, నో డిటెన్షన్ పాలసీని కూడా వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ఫైట్ చేస్తుందని చెప్పి చెప్పారు. దాంతోపాటు తెలంగాణ, కర్ణాటకలో 12 గంటల పని విధానాన్ని తీసుకురావాలని ఇక్కడ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయనేది తెలుస్తుంది. అట్లా నిర్ణయం తీసుకుంటున్నారు.
రాష్ట్ర కమిటీ సమావేశాలలో భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే విద్యారంగ సమస్యలు ఇవాళ మార్పు కావాలని కోరుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకి, విద్యార్థులకు 6 గ్యారంటీలు అనే పేరుతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసిందని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో ఎక్కడ వేసిన సమస్యలు అక్కడే అన్నట్టు, ఎక్కడ వేసిన గొంగడి అక్కడైన పద్ధతిలో అనేక సమస్యలు పేరుకుపోయినాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఆచరణలో చూస్తే మాత్రం అమలయ్యే పరిస్థితి కనపడతలేవు. స్కాలర్షిప్ లేవు, రియంబర్స్మెంట్ లేవు. అదేవిధంగా ఇవాళ మెనూ ఇంప్లిమెంటేషన్ చేసినా మెస్ ఛార్జీలు పెంచామని చెప్పేసి చాలా గొప్పలు చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కనుక చూస్తే ఇవాళ మెనూ సంబంధించినటువంటి అనేక ఐటమ్స్ పెంచామని చెప్పేసి ఒక ఆదర్శంగా అద్భుతంగా కనపడేటువంటి మెనూ తయారు చేసి ఇచ్చారు తప్ప ఆచరణలో దానికి కావాల్సిన బడ్జెట్ను విడుదల చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అదేవిధంగా ఏదైతే మెనూను మార్చే ముందు మెనూకు సంబంధించిన మ్యాన్ పవర్ ఇవాళ గత 10 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వం హాస్టళ్లలో, సంక్షేమ హాస్టళ్లలో వర్కర్స్ పోస్టులు కానీ, వాచ్మెన్ పోస్టులు కానీ, అక్కడ ఉన్నటువంటి కమాటీ పోస్టులు కానీ భర్తీ చేయనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక హాస్టల్లో ఒకరిద్దరు వర్కర్స్ కమిటీలతోటి, కుక్కులతోటి ఇవాళ హాస్టల్ నడుస్తున్న పరిస్థితి. మరి మార్చిన మెనూకు అనుగుణంగా మ్యాన్ పవర్ను ఏర్పాటు చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అదేవిధంగా ఏదైతే పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతామని చెప్పిన గొప్పలు చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అకాడమిక్ స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా మెస్ ఛార్జీలు విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. దాని కారణంగా విద్యార్థులకు ఉన్నటువంటి ఏదైతే హాస్టల్ వార్డెన్లందరూ కూడా అప్పుల పాలైనటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సమస్యలు, విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని, భవిష్యత్తులో ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఎలాంటి ఉద్యమాలు నిర్వహించాలనేది రాష్ట్ర కమిటీలో చర్చిస్తూ ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తు కర్తవ్యాలు తీసుకోవడంతో పాటు ఈ భవిష్యత్తులో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఈ విద్యారంగ సమస్యల మీద ఎలాంటి పోరాటాలు చేయాలనేటువంటి దిశానిర్దేశం కూడా ఈ రాష్ట్ర కమిటీ సమావేశంలో చర్చించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించడంతో పాటు అదేవిధంగా విద్యారంగానికి కావాల్సిన నిధులు ఎంబటే విడుదల చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఇప్పటికీ విద్యాశాఖ మినిస్టర్ లేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది.